అన్నమాట ఈ వృక్షము.
పెద్ద మాను అన్నమాట ఇది. శివలింగం పువ్వులు కాస్తాయి, చాలా బాగుంటాయి పువ్వులు. పెద్ద మాను అన్నమాట ఇది. శివలింగం పువ్వులు కాస్తాయి, చాలా బాగుంటాయి పువ్వులు. కపిల తీర్థం లోపలికి ఎంటర్ అవుతున్నాము. కపిల తీర్థంలో దర్శనం అయిపోయింది. కోనేటి దగ్గర ఉన్నాను. ఇక్కడ యాక్చువల్లీ వాటర్ ఫాల్స్ పడుతుందన్నమాట. ప్రజెంట్ అయితే వాటర్ పడట్లేదు. మనం దగ్గరికి వెళ్ళి చూద్దాం.
కపిలతీర్థం తిరుపతిలో శేషాద్రి కొండ దిగువన తిరుమలకు వెళ్లే దారిలో ఉంది. దీన్నే చక్రతీర్థం లేదా ఆల్వార్ తీర్థం అని కూడా పిలుస్తారు. కృతయుగంలో పాతాళ లోకంలో కపిల మహర్షి పూజించిన కపిలేశ్వర స్వామి ఏవో కారణాల వల్ల భూమిని చీల్చుకుని ఇక్కడ వెలసినట్లుగా చెప్తారు. అందువల్లే దీన్ని కపిలలింగంగా పిలువబడింది.